అన్న చెల్లెడు కూడుంటే దేవుని కళ్ళు ఓర్వేయట, నరుని కళ్ళు ఓర్వేయట. అగో ఆనాటి దినమందు ఇక యమలోకం లోపల యముడు యమధర్మరాజు ఎవల జీవి రావాలి అని ఇట్లా అరిచేతు లోపల చూసుకున్నాడు. సుందరశీల నగరం వెళ్ళే రాజు సుందరశీల మహారాజు జీవాత్మ వచ్చేది ఉన్నది. ఇక నేను పోయి మాత్రం నా జీవనాన్ని పట్టుకత్తనా అని మరి ప్రాణాలు తీసేది పాలపాశం పట్టుకున్నాడు. యమధర్మరాజు ఎక్కేది మహిష వాహనం అనంగా ఏనుగ దున్న పోతులు పిలుచుకున్నాడు. ఏనుగ దున్నపోతును పిలుచుకొని ఏనుగ దున్నపోతు మీద కొలువు తీరి భూలోకం వస్తాడు యమధర్మరాజు. ఏనుగ దున్నపోతు మీద యమధర్మరాజు నైనా ఏనుగ దున్నపోతు మీద యమధర్మరాజు నైనా ధర్మరాజు బయలు ఎల్లేనా యమధర్మరాజు అలలా ఏడికల్లా వద్దా ఉన్నాడా? అరే తెల్లాటి తెప్పల్లానే తేలియాటాలాడుకుంటా, నల్లాటి మబ్బుల్లానే నిమలి ఆటలాడుకుంటా, భూలోక నగురా వచ్చేనా యమధర్మరాజో. ఆ సుందరశీల నగురా వచ్చేనా. సుందరశీల నగరం వచ్చిండు. సుందరశీల నగరం లోపల కనుక ఇట్లా అడుగు పెట్టిండమ్మా. యమధర్మరాజు ఏ ఊళ్ళో అడుగు పెడతాడో ఆ ఊరి లోపల ప్రాణం పోయేటోళ్లకు అగుళ్ళు పుగుళ్ళు అవుతుందట, దొంగలు దోసినట్టు యమ దూతలు తరిగినట్టు అవుతుందట. అరే హాడికెళ్ళి ధర్మరాజు ఏడికల్లా వద్ద ఉన్నాడా? నడుముల్లే కలిగే ఉన్నది గా బంగులలో. గా రాజుగారి ఇంటికి వచ్చేనా? ఎన్ని పూజలు చేసినా ఎన్ని నోములు నోసినా గాని చచ్చిపోయే వరకు దేవుడు అనేటోడు కనబడతాడో కనబడతాడు, లేకపోతే లేదు. అదే పుణ్యాత్రుకైనా పాపాత్రుకైనా లంగకైనా దొంగకైనా ప్రాణం పోయే అరగడియ ముందు యమధర్మరాజు తప్పకుండా కనబడతాడట.
అరే రాజుకు ఎదురుగా తాను రానే వచ్చినాడా, రాజుకు ఎదురుగా తాను రానే వచ్చినాడా, రాజుకు ఎదురుగా నిలబడ్డాడు యమధర్మరాజు కనుక ఏమిరా సుందరశీల రాజా, నీకు భార్య మీద భ్రమ తీరలేదా, బిడ్డల మీద ప్రేమ తీరలేదా, కొడుకు మీద భ్రమ తీరలేదా, భూమి మీద బుక్కెడు ప్రసాదం ఒడిసింది, నువ్వు కలబాకి తీరింది కొడుకా. అరే తీసినాడు పాశామైన వేసినాడు రాజు. రే సుందరశీల రాజా రా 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 రమ్మని కనుకనేమి రాజు జీవిని గుంజుతున్నాడు.
మరి యమధర్మరాజు వెళ్ళి వచ్చి సుందరశీల రాజు రమ్మని పిలిచినప్పుడు రా సుందరశీల రాజు చాలుగుండే చాలు అన్నదే నావో నాయనా. అయ్య యమధర్మరాజా, నా పదహారేళ్ళ బిడ్డకు పెళ్లి చేసిన ఏడేళ్ల బిడ్డ కర్ణవాది ఇంట్లో ఉండంగా మా కొడుకు సంతనగానే సురగాల చేతుల పోయి వెళ్ళి మీనమయ్యా. మా గర్భసాల కొడుకు పుట్టిండు నాయనా. ఇవాళ పురుడు చేసుకొని కొడుకు పేరు పెట్టుకొని నాయన నేను అన్నదానం చేస్తంటే నా జీవట్టుకపోని వెళ్ళి వచ్చినవా నాయనా. నా కొడుకు మూడు నెలల కొడుకు అయిన ముచ్చటంగా చూసిన్నా నా కొడుకు నన్ను బాబాని పిలిచిండ నాయన. నా భ్రమ అయ్యా, నీకేం భ్రమ ఎత్తినే నాయనో, నా జీవట్టుకపోను వచ్చినవా అయ్యా. అయ్యా యమధర్మరాజా, అయ్యా నా జీవట్టుకపోయినా మంచిదే కానీ ఒక్కసారి నా కొడుకు ముఖం చూసి నా బిడ్డ ముఖం చూసి నా కొడుకు పైలో నా బిడ్డ పైలో నా భార్య చేతులు పెట్టి నీతోటి వెళ్ళి వద్ద ఒక గడి చెవరావు సెలవు నాయనా.
ఏమిరా సుందరశీల రాజా, నా కొడుకు ముఖం చూస్తా, నా బిడ్డల ముఖం చూస్తా, నా కొడుకుని తీసి నా భార్య చేతిలో పెడితే ఇరవై ఒక్క రోజు నెత్తురు ముద్ద అంటాను.
అయ్యా
ఏమిరా కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డలని బాగా అటువంటి మాత్రం ఎక్కెక్కి పడేస్తున్నావు. ఎవని కొడుకులు ఎవని బిడ్డలు? రే శంకరుడు మానవుని సృష్టించి భూమి మీద దించి వాని చుట్టూ మాత్రం బంధాలు బంధుత్వాలు అల్తడు శాలగూడ వెళ్ళినట్టు. తల్లి తండ్రి భార్య పిల్లలు అత్త మామ బామ్మార్దులు చెల్లెళ్ళు అక్కలు ఆడిబిడ్డలని.
బలగాన్ని అల్లుతారా? ఏదన్నా కార్యం చేసుకున్నప్పుడు ఆ మనిషి ఇంటికి మాత్రం మన చుట్టాలు బంధువులు అందరు వస్తారు. సాయంత్రం పూట ఆ మనిషి కృషి చేసుకొని కూర్చుంటే మా అంతటి చుట్టూ బిడ్డలు, అల్లుళ్ళు, మనవలు, మనవరాలు, కొడుకులు, కోడళ్ళు ఆకిలి నిండా కూర్చుంటే ఆ మనిషి అనుకుంటాడు, ఆ నాకేంది మహారాజు నాకు ఇంత బలగా ఉన్నదని అనుకుంటాడు. మనిషి ఆశాజీవి కాబట్టి వానికి ఊళ్ళే బంగుల ఆశ చూపెడతాడు, ఊరవతల పది ఎకరాల భూమి ఆశ చూపెడతాడు. ఇదంతా నాదే అనుకుంటాడు వాడు. కానీ యమధర్మరాజు నేను వచ్చి కనుక ఏమి చెట్టు మీది కాయం చంపుకపోయినట్టు మీ జీవనాన్ని పట్టుకపోతాను. మీరు కట్టిన బంగులాలు అడ్డం వస్తాయా, కొన్న భూములు అడ్డం వస్తాయా, చేసుకున్న భార్య అడ్డం వస్తుందా, కన్నా పిల్లలు అడ్డం వస్తారా కొడుకో? తెలియని వాని దగ్గర పోయి కనుక ఓరి నాయన ఈ బంగులు ఎవరిది, ఇంటి ముందరున్న బండి ఎవరిది, ఆ ఎట్లు ఎవరి అంటే అన్నాడట. ఈ బంగులు నేనే కట్టిన, ఎట్లు నేనే కొన్న, బండి నేనే చేయించిన అన్నాడట. తెలిసిన దగ్గర పోయి ఓ అయ్యా ఈ బంగులు ఎవరిదిగా, ఇంటి ముందరున్న ఎట్లు ఎవరై, గక్కడ తీసిన బండి ఎవరిది అంటే తెలిసిన వ్యక్తి అన్నాడట. అయ్యా అవి నీ కాదు నాయి కాదు కాసిన గంగరామని అన్నాడట. ఓరి అటువంటి సుందరశీల రాదు, అరగడే సెలవు కావాలంటున్నావా? సెలవిత్తా, అరగడి సెలవిత్తా, నువ్వు పుణ్యాత్తునివి, కానీ నేను వెళ్ళిపోను. నీ ప్రాణం తీసుకుపోవటానికి కంటమౌలు గోడ మీద బలి అవతారం లోపల కావలే కూర్చుంటానన్నాడు. వేసిన యమ పాశం వెనుక గుంజుకున్నాడే అమ్మో మాయమ్మ.
అట్లా గుంజుకున్నప్పుడు చూడు యమధర్మరాజు కళ్ళల్లో కనిపించే కాంచి సుందరశీల నా వేగిలుతుంది, నానా బాధలు కలుగుతున్నాయి. అగుళ్ళు పువ్వులు అయితే రా సుందరశీల రాజు నారాయణుడా నారాయణ రారా సుందరశీల ఓ దేవుడా అగుళ్ళు పువ్వులు కాబట్టనా, దొంగలు దోచినట్టు కాబట్టనా,
దొంగలు దోసినట్టు కాబట్టనా,
యమా దూతాలు జరిగినట్టు కాబట్టనా,
ఏమో దూతాలు తరిగినట్టు కాబట్టనా,
అంతమందిలో చూడు రాజ్యాల సుందరశీల రాజు అయ్యో గుట్టోల కూలినాడే అవరారా, ఇయ గుట్టోల కూలినాడే అవరారా, ఇయ చెట్టోల ఒరిగినాడు గారాజురా. అంతమందిలో చూడు గుట్టోల కూలిని చెట్టోల ఒరిగిండే అవ్వా, ఆయపోయే ప్రాణం అయితంటే అయ్యో కొడుకు రక్తశీల రాజనాయన.
ఇయ్య కొడక నా కన్న కొడక నా నాయనా
కొడుకా నా కన్న కొడుకా ఓ నాయనా.
కొడుకు ఇరవై ఒక్క రోజు కొడక ఒకవేళ నా ప్రాణం పోతే అయ్యలేని కొడక అవుతావా? నువ్వు పెరిగి పెద్ద పెరిగినాడు అయ్యలేని కొడక అని ఎంతమంది కొడతారో నాయన, నిన్ను ఎంతమంది కొడతారో నా నాయన,
ఎంతమంది కొడతారా నా నాయనా,
నిన్ను కొట్టేటోళ్ళ చూడరాను నా కొడుకు,
కొట్టడోళ్ళ చూడరాను నా కొడుకా,
నిన్ను తిట్టేటోళ్ళ చూడరాను ఓ నాయనా.
తిట్టడోళ్ళ చూడరాను నా నాయనా.
కొడక నిన్ను కొట్టేటోళ్ళ చూడరాను కొడక, తిట్టేటోళ్ళ చూడరానురా బిడ్డో. ఓ బిడ్డ కరుణవ్వా, ఏడళ్ళ బిడ్డ ఉన్నవే అవ్వా, నీ అక్క కంటే పెళ్లి చేసిన బిడ్డో నువ్వు పెరిగి పెద్ద పెరగపోతి అవ్వ, నీకు పెళ్లి పోతి కాళ్ళు కడిగి కన్నా దాని ఒక చేతులు పెట్టపోతిని అవ్వా. అయిపోయే ప్రాణం అల్లా అవుతుంటేనా
అయిపోయే ప్రాణం వల్ల అయితుండెనా
బామా సుందరి దేవి నా భార్య,
బామా సుందరి దేవి నా భార్య,
ఇక నేను బతకలేనే ఓ బామా,
ఇక నేను బతకలేనే ఓ బామ,
ఇక ఎలుగెత్తికి అన్నా పెట్టబట్టే
ఎలుగెత్తి
ఓ బామ సుందరి దేవి నా ప్రాణం పోతుంది బామా, ఇక నేను బతకలేను ఎలుగెత్తికి పెట్టబట్టానమ్మా.
అయ్యో గప్పుడైన కన్న తల్లి ఓ దేవుడా, గా కొడుకును గనక నీవి ఇరవై ఒక్క దినము కొడుకును ఎత్తుకోని గంట మాణిక్యముల ఘనమైన తొట్టె కట్టుకొని తొట్టెల్ల కొడుకునేసి లాలి పాటలు జోల పాటలు పాడుతనని తొట్టెకాడి పోయే ఆ కన్న తల్లి గనక నీవి నా భర్త మాట వినబడుతుంది. మరి ఏనాడు గనక నా భర్తకేమో హాని కలిగింది, నా భర్తకేమో బాధ కలిగిందని గిద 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 భర్త వేడికొచ్చినాది అవలాలా. భర్తను కన్నులారా చూసినాదా, ఎర్రెర్రి సూపులన్నా చూడబట్టే ఎలాగన్ను ఎత్తడమ్మా అవ్వలారా. నాదా నిన్ను చూస్తంటే నాదా ఓ నాదో, నాకు భయము కలుగుతుంది ఓ నాదా.
నాకు భయం కలుగుతుంది.
అయ్యా భార్యతోటే భర్తకు సుఖము, భర్తతోటే భార్యకు సుఖము. కంటి పాప లాంటిది భార్య, కనురెప్ప లాంటి వాడు భర్త. కంటి పాపకు ఆపదస్తే కనురెప్ప ఆదుకుంటది నాదా, భార్య కాపదస్తే భర్త ఆదుకోవాలే నాదా.
వెర్రెర్రి చూపులు ఎలాగన్ను చేస్తంటే నాకు భయం కలుగుతుంది నాదా. ఎన్ని రోజులకున్నా కొడుకులకు కోడళ్లకు బిడ్డలకు అల్లుళ్ళకి ఏరు అందం ఉన్నది కానీ ఏ భార్య భర్తలకు ఏరు అందం లేదు నాదా. ఆరు నెలల కింద వన్నూని నీతో మాట్లాడుతున్నావు, ఎర్రెర్రి చూపులు చూస్తున్నావు నాదా. నాదా నీకు వచ్చిన బాధ ఓ నాదా, నాతోటి చెప్పవయ్యా ఓ నాదా.
బామా నీతోటి ఏమని చెప్పుకోవాలా బామా? ఇవాళ మన కొడుకు పేరు పెట్టుకొని కొడుకు మీద కొండంత పండుగ చేస్తా అంటే యమధర్మరాజు ఎల్లి వచ్చిన రమ్మని పిలుస్తాను, యమపాశం మీద ఎత్తాండే బామా.
అయ్యా
నేను యములతోటి పోతా ఉన్నా ఓ బామా. మన బిడ్డాలు పైలమమ్మ నా భార్య, మన కొడుకు రక్తశీల ఓ బామా. మన బిడ్డ కర్ణవాత డబ్బు అంటూ వాచిందని బుద్ధిగాను రాలేదు బామా. మన కొడుకు రక్తశీల ఇరవై ఒక్క రోజు కొడుకమ్మా. ఈ కొడుకుని పెంచి పెద్ద ఎయ్యి బామా. బామా ఇడవ చేత కొడుకును తిట్టబోకు, ఎంగినోడు కొడుకును కొట్టబోకు బామా. నీకు కోపం వచ్చి మన కొడుకు రక్తశీలను ఒక దెబ్బ కొట్టినాడు బామా. అయ్యో మన కొడుకే బామా రక్తశీల రాదు, ఎవరుండే బడిగే ఎవరితోటి బామా చెప్పుకుంటారమ్మా. మా నన్ను కొట్టిందని మన కొడుకు ఏ బావి చూసుకున్నా ఏ చెరువు చూసుకున్నా మన కన్న కడుపు కండి పోతుంది బామా. నేను బతికినంత చేపే నేను బతకాలేను అని నాకు నా వివేకిస్తుంది, నాన్న బాధలు కలుగుతున్నాయి బామా. నా కాలు దగ్గర జీవ జీవ గుంజుగా తనకి నేను వెళ్ళిపోతానే బామా. రాజ్యాన రాదు సుందర సేరా రాదు ఈ మాట చెప్పుదంటే యమధర్మరాజు కళ్ళ చూసి పాలపాశం వేసి రాజుని నేను అడుగుతున్నాడా. మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా విల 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 తాను వదిలినేనావా. విలవిల కొట్టుకొని ప్రాణాలు వదిలిండు సుందరశీలరాజు.
భర్త ప్రాణం పోయిన మాట గా తల్లికే వెనుక.
కళ్ళు చూసినట్టు కనబడుతున్నాయి. నాదా ఇది వరదాకా మాట్లాడినవయ్యా, ఇప్పుడు నీ నోటి మాట బంద్ అయిపోయిందయ్యా. నన్ను చూస్తాను కానీ నాతోని మాట్లాడతలేవంటే నేనేం పాపం చేసిందయ్యా? నీకు తెలియకుండా సోడమ్ముకుంటున్నా, నీకు తెలియకుండా తవిడమ్ముకుంటున్నా, నీళ్ళకు పోయిన కాడు నిందలు తెచ్చబడికే నువ్వు నా మీద పగదలిసి నాతోని మాట్లాడతలేవా ఓ నాదా? నాదా ఒక్కసారి నాతోని మాట్లాడు అని గదవ కింద చెయ్యేసి తల మీదికి లేవట్టి అడుగుతుంది తోడబుట్టిన చెల్లె రీతు. తల మీద చెయ్యేసి తల కురులు చదిరి అడుగుతుంది కన్న తల్లి రీతు. తల మీద బరువు కట్టది కాబట్టి గప్పుడు రెండు కళ్ళు మూసిండే అవ్వా. అప్పుడు అనుకున్నది ఆ కన్న తల్లి సుందరిదేవి, నాదో ఇవాటి రోజున ఈ అబ్బపురం గ్రామం లోపల గా చిక్కుల వారి సంస్థానంరా గా కన్న తండ్రి అశోకు కనుకున్నడు కడుపార ఇద్దరు బిడ్డల ఒకగాను ఒక్క కొడుకును గా భరత అశోకు గా ముగ్గురు పిల్లల తీసి గా భార్య విజయవ్వ చేతులు పెట్టిపోయినట్టు నువ్వు నా చేతుల పెట్టి పోత ఉన్నా, నా చేతుల పెడతా ఉన్నావయ్యా. పసిపిల్లలు కసిగాంతలయ్యా, నేనెట్లా దాదుకుందురా ఇవాటి రోజున చిక్కుల వారి ఇళ్ళల్లా అయ్యా. ఆత్మగల్లా కన్న తండ్రి చూడు, నా తండ్రి అశోకు ప్రాణం వెళ్ళిపోతంటే ఓలేక జీవనాలు పొర్లాడుతంటే కట్టుకున్న ఇల్లాది కచ్చిందా, కరెంటు బాయాది కచ్చిందా, కడుపులో పుట్టినాక ముగ్గురు పిల్లలు, గా బిడ్డ రవలవ్వా, గా కొడుకు చిరంజీవి, గా బిడ్డ జ్యోతవ్వాది కచ్చే నేను పోతన్నా పోతన్నా బిడ్డో, నేనెళ్ళి పోతన్నా బిడ్డ. ఓ బిడ్డ రవలవ్వా, నీకు పెళ్లి చేసి ఒకయ్య కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన గని బిడ్డ, నొగింటి దాన్ని చేసిన గని నా బిడ్డ జ్యోతవ్వను కన్నా గా బిడ్డ జ్యోతవ్వ బాకిల పడిపోతున్నది బిడ్డో.
గా బిడ్డ పెరిగి పెద్ద పెరిగింది. గా బిడ్డకు పెళ్లి చేసి అత్తగారింటికి సాగదోలే బాకి నాకు లేదు బిడ్డ. ఓ బిడ్డ జ్యోతవ్వా, ఇక నేను వెళ్ళిపోతన్నవే అవ్వా. అయ్యలేని పిల్లలంటే బిడ్డ ఎంతమంది తిడతారు అని బిడ్డ, ఓ అనేటి మాటలే బిడ్డ, నేను శివనందు పెట్టరాను బిడ్డ. ఓ బిడ్డ జ్యోతవ్వా, రేపు రేపటి కాళ్ళ నీకు పెళ్లి జరుగుతుంటే గనిండు పోలు మీద నువ్వు కూర్చున్నాడు పెళ్లి చేసి అయ్యగారు. ఓ బిడ్డ జ్యోతవ్వా, నిన్ను కన్న తండ్రి అశోకును పిలుచుకో బిడ్డ, నిన్ను కన్న తల్లి విజయవ్వను పిలుచుకో బిడ్డో. నీ కాళ్ళు కడగాలే, కన్యాదానం వెయ్యాలనన్నప్పుడు గప్పుడు నిండు పోలు మీద మీ తండ్రి అశోకు అది కచ్చి నిండు పోలు మీదికెళ్ళి లేచి నుదుడకున్న బాసింగ విడిపి గా పోలు మీద పెట్టి ఇండ్లకన్నా ఊరికొచ్చి బిడ్డ, ఇండ్లకన్నా ఊరికొచ్చి బిడ్డ, గా గోడకున్న పోటు మీద ఒరిగి ముఖంలో ముఖం పెట్టి నానా నన్ను కన్నవు బాబు, నా కష్టమేమి చూసినవే, నా సుఖమేమి చూసినవు నానా. ఇప్పుడు నువ్వు ఉండేది ఉంటే నా బిడ్డ పెళ్ళని ఎంతో ఆరాటపడుదువే బాబు, నువ్వెన్నో పనులు ఎత్తువే నానా. మా కాళ్ళు కడిగి కన్యాదానం చేసి మీ అల్లుని చేతిలో పెడుతువే నానా. నువ్వు లేని పెళ్ళి ఓ నానా నేను చేసుకుంటున్నా నానా. అని నువ్వుగా పోటు మీద పడి ముఖములో ముఖం పెట్టి నువ్వేడితే బిడ్డ, నిన్ను ఓదార్చరాను, నీ మీద తలువాలు వేయరాను బిడ్డ, నిన్ను అల్లుడు చేతులు పెట్టరాను, నేను సాగదోరానే అమ్మా. నేను పోతన్నా పోతన్నా కొడుకా, పురి కొడుక చిరంజీవి నేను కొడుకా, ఇక నేను వెళ్ళిపోతన్నా కొడుక. మీరు పుట్టిన నాడు నాకు ఇద్దరు బిడ్డలు, నాకు ఒక్క కొడుకు. నా పిల్లలు బతకాలే, పేరుకు రావాలి, కీర్తికి రావాలి నాని నేను అయిన కష్టము చేసినాను కొడుకా.
కారి కష్టము చేసినాను కొడుకా, నా కళ్ళు పెద్ద వేసుకోనా, నా కడుపు చిన్న వేసుకోనా, మిమ్ములను సాదుకున్న కొడుకా, సాదుకున్న చేతులూర కొడుకా, సౌళ్ళల్లా కలిసే కాలం వచ్చే పెంచుకున్న చేతులూర కొడుకా.